హాయ్ అండి, నేను మీ రమాదేవిని. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని కోరుకుంటున్నా. నేను చాలా బాగున్నా. ఈ వీడియో వచ్చేసి ఇలా శుక్రవారం రోజు అండి. శుక్రవారం రోజు బ్లాగ్ అనేది తీద్దామని మీతో షేర్ చేసుకుందామని చెప్పి మీ ముందుకు వచ్చాను. పూజ అయితే అయిందండి, అది చూడండి, పూజ అయితే అయిపోయింది. హారతి కూడా ఇచ్చేసాను. పూజ అయితే అయిపోయింది. దేవుడి కాడ అలంకరణ అది ఏంటిది అనేది చూపెడతానండి. ఇప్పుడు వచ్చేసి తిరునాళ్ళు జరిగింది మా ఊరికను.
పౌర్ణమి రోజు
తిరునాళ్ళు జరిగిన రెండు గ్రామాలు అడ్డం అనమాట. రెండు రెండు గ్రామాలు దాటి వెళ్ళాలి, చింతపిల్లిపాడు అక్కడికి వెళ్ళాలి. అయితే అమ్మవారికి ఏప్రిల్ ఏమమ్మా ఏప్రిల్ నెలలో పౌర్ణమి రోజు అక్కడ అందరు కలిసి అమ్మవారికి తిరునాళ్ళనే చేస్తారు.
ఏప్రిల్.
తిరునాళ్ళంటే జాతర అంటారు, తిరునాళ్ళు అంటారండి. తిరునాళ్ళు చేస్తారు అంటే పంటలన్నీ అయిపోతాయి కదా, పంటలన్నీ అయిపోయినాక ఆ పొలాల్లో మిరపగట్టి కానీ పత్తి గట్టి కానీ మొత్తం నీట్గా చేసి గుడి చుట్టూరు అక్కడ తిరునాళ్ళు బాగా పెద్దగా చేస్తారండి. తిరునాళ్ళు అయితే ఆ గ్రామస్తులు అందరూ అందరూ కలిసి అక్కడ తిరునాళ్ళు చే పౌర్ణమి రోజు తిరునాళ్ళు చేస్తారు. పసుపు కుంకాలు బళ్ళు కూడా వస్తాయి. అయితే నాకు కొంచెమే తీసానండి, ఎక్కువ తీయటానికి నాకు కుదరలేదన్నమాట. అంటే తీయటానికి కుదరలేదు, జనం ఒత్తిడి ఉంటుంది కదా, అందుకని చెప్పి తీయటానికి కుదరలేదు. ఆ వీడియో కూడా మీతో షేర్ చేసుకుంటాను. అమ్మవారి కాడికి వెళ్ళి తిరునాళ్ళైతే నేనైతే వెళ్ళలేదండి, అమ్మాయి వెళ్ళింది. అమ్మాయి వెళ్ళి ఆ వీడియో అంతా తీసుకొచ్చింది, అది కూడా మీతో షేర్ చేస్తాను. షేర్ చేసినాక షేర్ చేసే ముందు ఆ వీడియో చూసే ముందు నేను పూజ ఎలా చేశానో చూద్దాం రండి. ఇదిగోండి, హారతి ఇచ్చానని చెప్పా కదా, ఇప్పుడే హారతి అయితే ఇచ్చాను. ఇగో చూడండి, అలంకరణ అయితే ఇలా చేశానండి. ఎలా ఉంది ఏంటిది అనేది నాకు కామెంట్ ద్వారా అయితే చెప్పేసేయండి. అలంకరణ అయితే ఇలా చేసి చక్కగా పూజ అయితే చేసుకున్నానండి. ఇప్పుడు తిరునాళ్ళని చెప్పాను కదండి, ఈ అమ్మదే శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ గోపీస్వామి అమ్మవారిలో తిరునాళ్ళు జరిగింది. ఈ అమ్మదే అక్కడ తిరునాళ్ళు జరిగింది. ఆ తిరునాళ్ళు కూడా మీకు చూపెడతాను. ఇదిగో చూడండి, లక్ష్మీదేవిని అలంకరణ అయితే ఇలా చేశాను. అమ్మవారికి చక్కగా మాల వేసి, ఇవాళ శుక్రవారం కదండి, చక్కగా మాల వేసి పూజ చేశాను. కాసుల దండ ఎప్పటికి ఉంటుందండి, కాసుల దండ అయితే అమ్మకి ఎప్పుడు ఉంటుంది.
మీకు ఒక విషయం చెబుదాం అనుకుంటున్నానండి. నేను తిరునాళ్ళు వెళ్ళాను, అంటే తిరునాళ్ళు వెళ్ళిందండి మా అమ్మాయి. అక్కడ వీడియో అనేది మీతో షేర్ చేస్తానని చెప్పాను కదా. శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ గోపేశ్వర అమ్మవార్ల తిరునాళ్ళు అయితే జరిగింది. అయితే అక్కడ కోలాటం అయితే బ్రహ్మాండంగా అసలు నిజంగా అండి చాలా బాగా చేశారు. మా అమ్మాయి వీడియో తీసుకొచ్చింది, నేను చూశాను కూడా. చాలా చాలా బాగా చేశారు కోలాటం కానీ ఆ పాటలు కానీ చాలా బాగున్నాయి. ఆ కోలాటం వరకే వీడియో అనేది షేర్ చేశానండి. ఆ వీడియో అనేది చూడండి, చూస్తే మీకు అర్థమైద్ది ఎంత బాగా చేశారో కోలాటం అనేది. చాలా బాగా చేశారు. ఆ కోలాటం వీడియో అనేది మీకు సపరేట్, అంటే ఈ తిరునాళ్ళు కాకుండా కోలాటం వరకే నేను వీడియో షేర్ చేశాను. ఆ వీడియో కూడా చూడండి, చూసి ఎలా ఉందో కూడా చెప్పండి. చాలా బాగుంది కూడా. ఇప్పుడు వచ్చేసి తిరునాళ్ళకి వెళ్ళిందండి మా అమ్మాయి, అక్కడ వీడియో తీసిందని చెప్పా కదా, ఆ వీడియో అయితే మీకు చూపెడతాను, వెళ్దాం రండి.
కోరుతున్నాం.
అమ్మవారి గుడికాడికి అయితే వచ్చేసామండి. చూశారు కదా, ఇక ఇక్కడేనండి తిరునాళ్ళైతే జరుగుతుంది. చాలా బాగా చేశారు తిరునాళ్ళైతే. ఈ వీడియో చూస్తూ ఉండండి, ఇక్కడ కోలాటం కూడా వచ్చింది, చూస్తూ ఉండండి. ఫుల్ వీడియో కూడా షేర్ చేశానండి. కోలాటం చాలా బాగా చేశారు. ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఫుల్ వీడియో కూడా చూసేయండి. ఇక అదండి ఈ తిరునాళ్ళైతే చూడండి ఎంత బాగా జరిగిందో.
అమ్మవారికి నూట నూట అమ్మవారికి నూట పదహారు రూపాయలు సమర్పించుకున్నారు. వారిని వారి కుటుంబాన్ని అమ్మవారు ఎల్లవెల్లా కాపాడాలని కోరుకుంటున్నాం. అర్చన చేయించుకోదలసిన వారు అర్చన టోకెన్ గుళ్ళో అమ్ముతున్నారు. చేయించుకోదలసిన వారు టోకెన్ తీసుకుని అర్చన చేయించుకోవాల్సిందిగా కోరుచున్నాం. కానుకలు మొక్కుబళ్ళు ఉంటే ఉండిలో వేయండి. పడించుకోదాల్సిన వారి.
ఆగలు కట్టుకొని ఆ బంగారు తల్లికి ఏరుబాగా సాగుదాం. ఓరేరు పొలిగాడా, రౌండ్ సర్కిల్ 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 బాగా. ఓరేరు పొలిగాడా, రార పొలిగాడా, మా ఊరు స్వామి, హాయ్ హాయ్ మమ్మ గావయ్యా, హాయ్ హాయ్ తాక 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 కల్లా కపట కానని వాడా. నుంచోండి, నుంచో నుంచో. లోకం పోకడ ఎరుగని వాడా. ఆగండి ఆగండి. కల్లా కపట కానని వాడా, లోకం పోకడ ఎరుగని వాడా, ఏరువాక సాగారో అన్నో చిన్నన్నా నీ.
ఇదిగోండి అమ్మవారి కాడిది తిరునాళ్ళు అయితే చూసేశారు కదా. తర్వాత వచ్చేసి ఇప్పుడైతే నేను గోంగూర కోసుకున్నాను. ఇదిగోండి ఒకటే చెట్టు ఉంది, గోంగూర కోసుకుందామని ఇక్కడికి వచ్చాను, గోంగూర పప్పు వండుదామని. ఇక వచ్చేసి ఇగో తులసమ్మని అయితే ఇగోండి ఇలా అలంకరించుకున్నాను, ముగ్గులు అయితే ఇలా వేసాను. ఇంకో విషయం అండి ఏంటిదంటే, తులసమ్మ అంతకుముందు చాలామంది చాలామంది కామెంట్లు కూడా పెట్టారండి, తులసమ్మ చాలా బాగుందండి చాలా బాగుందని కామెంట్లు కూడా పెట్టారు. ఆ తులసమ్మ నిద్రపోయిందండి. అప్పుడు తుఫాన్ వచ్చింది చూసారా, అప్పుడు బాగా అంటే నీళ్లు నిలబడి తుఫాన్కి తులసమ్మ అయితే నిద్రపోయిందండి. నిజంగా తులసమ్మని చూపెడుతుంటే వాళ్ళ ఇంట్లోనే తులసమ్మ పెరిగింది అన్నంత సంతోషంగా నాకు కామెంట్లు పెట్టారు. నాకు చాలా సంతోషం అనిపించిందండి.
తులసమ్మ గురించి కానీ, మా ఇంట్లో పూజ గురించి కానీ, బ్లాగుల గురించి కానీ కామెంట్లు పెడుతుంటే చాలా సంతోషం అనిపిస్తుంది. అందరూ ఇలానే చేసుకోవాలి అని నేను అనుకుంటున్నాను, మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. నేనే కాదండి, ప్రతి ఒక్కళ్ళు కూడా ఇప్పుడు పూజ అనేది చక్కగా చేసుకుంటున్నారు. తులసమ్మను కూడా ఇంటి ముందు చాలా వరకు అంతకుముందు తులసమ్మని ఇంటి ముందు పెంచుకోవాలన్నా భయపడేవాళ్ళు. ఇప్పుడు అసలు ఆ భయమేం లేదు. చక్కగా ప్రతి ఒక్కళ్ళ ఇంటి ముందు తులసమ్మ ఉంటుంది. నిజంగా ఒక్కొక్కళ్ళు ఇంటి ముందు చూస్తుంటే ఆహా వాళ్ళకి అర్థమైపోయి తులసమ్మను పెట్టుకుంటున్నారు అని నాకు అనిపించింది. తులసమ్మ అయితే ఇంటి ముందు ఉంటే చాలా మంచిదండి. నాకైతే తెలిసిన విషయం మీతో చెప్తున్నాను. లేని వాళ్ళైతే తులసమ్మని ఇంటి ముందు పెట్టుకొని రోజుకో చెమ్ము నీళ్ళైనా పోయండి చాలు, పూజ చేయకపోయినా పర్లేదు, తులసమ్మకి ఒక చెమ్ము నీళ్ళు పోసినా చాలండి. మన తులసమ్మను పెట్టుకుంటే రోజు పూజ చేయాలి, దీపం పెట్టుకోవాలనే ఆలోచన కొంతమందికి ఉండిద్ది. ఆలోచన అస్సలు వద్దండి. చక్కగా తులసమ్మ ఇంటి ముందు లేదు అనుకున్న వాళ్ళు చక్కగా ఇంటి ముందు ఒక మొక్క తీసుకొచ్చి పెట్టి రోజుకో చెమ్ము నీళ్ళు పోయండి చాలు. ఇక రండి, ఇప్పుడైతే గోంగూర కోసుకుందాం. గోంగూర పప్పు కోసం ఒకటే చెట్టు అండి. ఏమండి, ఒకటే ఇంకొక విషయం ఏంటంటే గోంగూర విత్తనాలు అక్కడ పోసాను కదా, అయితే ఒక్క మొక్క కూడా మొలవలేదండి. మరి ఈ మొక్కలు ఎలా మొలిచినాయి కూడా నాకు అర్థం కావట్లేదు. ఈ పడి మొలిచినాయి అండి, నేను వేయలేదు కూడా, పడి మొలిచినాయి. అవి అక్కడ ఇంకా నాలుగు మొక్కలు, నాలుగు ఎట్లా మూడు ఆరు ఏడు ఎనిమిది మొక్కలు మొలిచినాయి అండి. సర్లే అని చెప్పి ఉంచాను. ఎక్కడైతే ఏమైందిలే ఉండని అయ్యే పెరుగుతాయి అని చెప్పి ఉంచాను. దీన్ని కూడా పానీయకుండా చక్కగా నీళ్ళు పోతా ఉంటే చక్కగా పెరిగి ఇప్పుడు ఆకైతే వచ్చిందండి. ఈ గుప్పుడు ఆకైనా సరిపోయింది పప్పులోకి, కోసుకుందామని చెప్పి కోస్తున్నాను. ఇక అండి కోసాను. ఇదిగోండి ఒక గుప్పుడు అయింది, సరిపోయింది పప్పులోకి. గుప్పుడు అయింది. ఇదిగో చెట్టు చూసారా మొత్తం పోయింది, మళ్ళీ ఎగురు వచ్చిద్దిలేండి. ఒక విషయం చెబుతారండి, అదిగోండి ఎప్పటి నుంచో చూడండి అసలుకి తలుపు ఎట్టనెడుతుందో చూడు, ఎట చూస్తుందో చూడండి. కంతలో నుంచి చూసిద్ది, కాళ్ళు పెట్టి నెడతానే ఉంటుంది. ఏంటిది ఏంటిది? రెండు కాళ్ళ పెట్టి నెడుతుందండి. తీయాలా తలుపు తీయాలా? అదిగో చూడండి, అదిగో చూసారా ఎట్ట వస్తుందో. తీసే పని కూడా లేదు. అక్కడ పడుకోపో, అక్కడ పడుకోపో, పో, చాలే పో పో, అక్కడ పో, అక్కడ పడుకోపో. దా ఆ ఎండలో పడుకుంటా, అక్కడ పడుకోపో, ఇక్కడ పడుకోపో, పో, నటేళ్ళు అక్కడికి వెళ్ళి నేను పో పో పో, అన్నం వండి నాకు పెడతాలే పో.
ఇదిగోండి పప్పు కోసం ఒక ఉల్లిపాయ కట్ చేసుకొని పచ్చిమిరపకాయ, టమాటా, తర్వాత పసుపు వేస్తున్నాను, కారం అండి. ఇదిగోండి శుభ్రంగా గిన్నెలో నీళ్లు పోసేసి కడిగి, పొద్దునే చెట్టుకి నీళ్లు పోసేయాలండి. పైన నీళ్లు పోసాను, ఈ పూట కోసుకుందామని గోంగూర. ఏమైనా మట్టి అది ఉన్నా పోయి దాగుల మీద అని చెప్పి పొద్దునే చెట్టు మీద నీళ్లు పోసా. అయినా కడుగుతున్నాను, కడిగి వేసేసుకుంటాను. ఇదిగోండి పప్పు సరిపడా నీళ్ళు పోసుకుంటున్నాను. ఇదిగోండి ఒక చింతపండు వేస్తున్నాను. ఈ చింతపండు వేస్తేనే టేస్ట్ వచ్చిద్దండి. మనం ఎంత టమాటా వేసినా, గోంగూర వేసినా, ఏది వేసినా పప్పులు అనేది చింతపండు వేస్తేనే టేస్ట్ బాగుంటుంది. పప్పు చింతపండు వేసేసా కదా, మూత పెట్టేసుకుంటా. పొయ్యి మీద పెట్టేశాను. పప్పు అయితే ఉడికిపోయిందండి, మూడు విజిల్లు వచ్చేసింది. స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఇదిగోండి పప్పు అయితే ఉడికిపోయింది కదా. పప్పు ఉడక ఉడికినాక ఇక పప్పు అయితే తిరగమాతేద్దామని చెప్పి కొంచెం నూనె ఎక్కువ వేసి ఇక వడియాలు అయితే అయిపోయినాయండి. మా అమ్మాయి వేయించిందండి వడియాలు, వడియాలు వేయించింది. పప్పు తిరమాత వేసేసుకుందాం. ఇలాంటిది ఒక చిన్న బకెట్ లాంటిది ఉందండి. అయితే వడియాలు వేయించినప్పుడల్లా దీనిలోనే వేసుకుంటాం. వేసేసి మూత పెట్టుకుంటాం. మూత పెట్టుకున్నాం అనుకోండి గాలి పోకుండా ఉంటాయి కాబట్టి, అంటే మెత్తపడకుండా ఉంటాయి, కరకరలాడితే బాగుంటాయి అని చెప్పి దీనిలోనే వేసుకుంటాం మేము. బాగుంది కదా చిన్న బకెట్. అదిగోండి ఉడికింది, మెదుపుకుందాము. అదిగోండి ఉప్పు వేసి మెదుపుకుంటున్నాను. ఇదిగోండి పప్పు తిరమాతకి నూనె వేసి వేడి చేసి ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు. ఎండుమిరపకాయలు పప్పులో వేస్తే చాలా బాగుంటాయి కదండి. చిన్నులపాయలు కూడా వేసేసుకుందాం. చిన్నులపాయ దంచి రెండు రెబ్బలు, ఆ కరివేపాకు ఒక రెబ్బండి. అదిగోండి కరివేపాకు కూడా వేసాము, కొంచెం ఇంగు కూడా వేసుకుందాం. మీకు తెలుసు కదండి, నేను పప్పులైనా పులుసు కూరలైనా కంపల్సరీ ఇంగు వేస్తాను. ఒక చిటికెడు ఇంగు వేసుకున్నాను. పప్పు కూడా వేసేసుకుందాం. తిరుమాత వేగిపోయింది.
ఇదిగోండి పప్పు తిరుమాత వేసేసాను, గిన్నెలో కూడా తీసేసానండి. ఇక అవి కడిగేసుకోవచ్చు పక్కన పెట్టేసి. ఇక వడియాలు వేపేసాం, అన్నం ఉడికిపోయింది, పని అయితే అయిపోయిందండి. ఇక అన్నం తినేటప్పుడు చూపెడతా మళ్ళీ. గోంగూర పప్పు మామిడికాయ పచ్చడి కొంచెం నెయ్యి వేసుకుని తింటే సూపర్ ఉండిద్దండి, చాలా బాగుండిద్ది. ఈ కాంబినేషన్లో ఎంతమందికి ఇష్టమో చెప్పండి. నాకైతే చాలా ఇష్టం గోంగూర పప్పు మామిడికాయ పచ్చడి, చాలా బాగుండిద్ది కొంచెం నెయ్యి వేసుకుని తింటే. తినేటప్పుడు కూడా చూపెడతానండి. ఇక ఇప్పుడు ఇవన్నీ సదిరేసి ఇవి కూడా కడిగేసుకొని అప్పుడు భోజనం కాడికి వెళ్తే అప్పుడు చెప్ చూపెడతాను. చూసారు కదండి, ఇక ఈ వీడియో అయితే ఇంతేను. ఇక అన్నం అయితే తినబోతున్నాను. చెప్పాను కదా మీకు ఆల్రెడీ గోంగూర పప్పు మామిడికాయ పచ్చడి కొంచెం నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుండిద్దని. ఇక నేనైతే అన్నం తినబోతున్నానండి. ఇక అది ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇంతేనండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, కొత్తగా నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మేము ముందుంటా. మీ సపోర్ట్ ఎప్పటికీ నాకు ఇలానే ఉండాలి. మీరు సపోర్ట్ చేస్తా ఉంటే ఇంకా ఇంకా వీడియోస్ తీసుకుంటూ మేము ముందుకు వస్తానే ఉంటాను. బాయ్ అండి.
ఇక్కడ వచ్చేసి నేను అన్నం తిన్నాకండి మధ్యాహ్నప్పుడు ఇక మిషన్ దగ్గర బట్టలు ఉంటే అవి కట్ చేశాను. జాకెట్లు కట్ చేసినాక మూడింటప్పుడు పుచ్చకాయలు వచ్చినాయండి. పుచ్చకాయలు వస్తే పుచ్చకాయలు అనేది తీసుకున్నాను. ఇక్కడ వాళ్ళు చెప్పిన రేటే కాదులేండి, నేను కూడా అడిగి తీసుకున్నాను. ఎందుకంటే వాళ్ళు చెప్పటం చెబుతారు, మనం కూడా అడగాలి కదా. నేనైతే అడిగి తీసుకున్నాను. ఎంత అడిగాను ఏంటిదనేది నేను వీడియోలో చెప్పట్లేదు. నేను అడిగైతే తీసుకున్నాను. తీసుకొని ఇక పుచ్చకాయ అయితే కాయ అయితే బాగుందండి, ఎర్రగా, లోపల ఎర్రగా ఉంది, కాయ కూడా తీయగా ఉంది, తీసుకున్నాను.
పెట్టు.
ఉమ్. ఉమ్.
ఇదిగోండి కోపిచ్చాము, ఎర్రగానే ఉంది. టే తీపుండిద్దో లేదో తెలీదు, అయితే తింటున్నాను. ముక్క కోపిచ్చి చూపించాను. ముక్క కోపిపోతే లోపల ఎర్రగుందో లేదో తెలియదు, కానీ వాళ్ళు వెళ్ళిపోయినా కోపించిన ఉపయోగం ఏముంది? మనం ఇంట్లో కోసుకున్నాం అనుకో ఉపయోగం ఏమి ఉండదు కదా, అందుకని చెప్పి ముక్క కోయమంటే కోసాడు. తీగుందండి కాయ అయితే బాగుంది. సగం కట్ చేసి ముక్కలు వేసి ఫ్రిడ్జ్లో పెట్టుకొని తింటే చల్లగా ఉంటుంది. కాకపోతే కాయ బాగా వేడిగా ఉందండి, ఎండలు కదా, బాగా వేడిగా ఉంది. కట్ చేయాలి ఇప్పుడు దీన్ని. అయితే బాగుంది.